హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Myfoodblog Withpavani. మీరు ఎప్పుడైనా కొబ్బరికాయ కొత్తిమీర కలిపి పచ్చడి చేశారా? ఈ పచ్చడిలో ఈ చూపిస్తున్న పోపులన్నీ వేసి కలిపి పచ్చడి చేస్తే అదిరిపోతుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. తయారీ విధానం మీకోసం. కొత్తిమీర మూడు సార్లు కడుక్కొని చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత ఆవాలు, తర్వాత పచ్చిశనగపప్పు, తర్వాత జీలకర్ర. ఇవన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ తీసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే ఒక పదిహేను పండు మిరపకాయలు. ఇవన్నీ ఒకసారి వేయించాలి. ఇవన్నీ దోరగా వేగిన తర్వాత వేరుశనగ గుళ్ళు కూడా వేసి వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు బాగా వేగిన తర్వాతే తర్వాత ఇంగ్రీడియంట్స్ వేయాలి. వేరుశనగ గుళ్ళు వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపట్లు ఆడిన తర్వాత కొంచెం అల్లం వేసుకోండి. ఆ తర్వాత టమాటాలు. ఈ టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా బాగా వేగనివ్వాలండి. ఈ పచ్చడి అన్నంలోకి, అలాగే దోశల్లోకి, అలాగే ఇడ్లీలోకి అదిరిపోద్దండి. మనం ఈ విధంగా చేసి పెడితే అసలు బయట టిఫిన్లే తిన్నంటారు మన ఇంట్లో వాళ్ళు. టమాటాలు వేగిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కొత్తిమీరని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా వేపుకోవాలి. కొంతమంది కొత్తిమీర పచ్చడి అంటే కొత్తిమీర వేరుగా వేపుతారు, అలాగే పోపులు వేరుగా వేపుతారు. కానీ ఈ పచ్చడికి అలా కాదు, పోపుల్లోనే కొత్తిమీరని వేపాలన్నమాట బాగా. అప్పుడే టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. ఈ పచ్చడిలో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి కదండి, అవే. ఈ కొత్తిమీరలో ఉన్న నీరంతా కూడా ఇంకిపోయేంత వరకు కూడా బాగా వేపాలి.
ఇవి వేగిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. ఈ సాల్ట్ వేసిన తర్వాత ఇంకా ఏమైనా కొత్తిమీరలో వాటర్ ఉంటే మొత్తం అంతా కూడా వచ్చేస్తుంది. ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు వేపుతూ ఉండాలి. ఇవంతా వేగిన తర్వాత కొబ్బరికాయ ముక్కలు వేసుకోవాలి. కొబ్బరికాయని చిన్న ముక్కలుగా, నేను ఒక బద్ద మాత్రమే వేసాను, కొబ్బరికాయ మొత్తం వేయలేదు. కొత్తిమీర మేము రెండు కట్టలు తీసుకున్నాను. రెండు కట్టలకి ఒక కొబ్బరికాయలో ఒక పేడు సరిపోతుంది. ఇవి బాగా వేగిపోయినాయి అండి, అయిపోయింది, నేను కట్టేశాను. చింతపండు నానబెట్టుకోవాలి. వేపిన మిశ్రమాన్ని అంతా కూడా మిక్సీ జార్లోకి తీసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే చింతపండు గుజ్జు కూడా తీసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు గాజు బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ పచ్చడి ఇలా ఒక వారం రోజులు నిలవ ఉంటుందండి. రైస్లోకి, అలాగే ఇడ్లీలోకి, దోశల్లోకి అదిరిపోతుంది. దోశల్లోకి అయితే కొంచెం పలచగా చేసుకోవాలి ఈ పచ్చడిని. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి, కామెంట్ చేయండి. ఈ కొత్త బౌల్ తీసుకున్నానండి, బాగుంది వార్ ఓర్చుకోవడానికి, అందుకే చూపిస్తున్నాను. కాకరకాయ కర్రీ చేశాను, అలాగే కొత్తిమీర కొబ్బరికాయ పచ్చడి. Bye friends.